అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చూడండి, ఈరోజు మనం ఈ యొక్క జెండా కార్యక్రమం జరుపుకుంటున్నామంటే ఎంతోమంది మన భారతీయుల ప్రాణ త్యాగాల ఫలితం ఈరోజు మనం జెండా కార్యక్రమం అయితే జరుపుకుంటాము. ఆగస్టు పదిహేను, అదేవిధంగా జనవరి ట్వంటీ సిక్స్. భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, రుద్రమాదేవి ఇలాంటి వారు ఎంతోమంది మన భారతీయులు వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మనకి స్వతంత్రాన్ని అయితే తీసుకొచ్చారు. కాబట్టి ఈరోజు మనమైతే జెండా ఎగరేసే కార్యక్రమం ఉంది కాబట్టి మేము తెల్లవారుజామున ప్రతి సంవత్సరం నాలుగున్నర గంటలకు నాలుగు గంటలకు లేచి నేను, మా తమ్ముడు శశి కుమార్ ఈ విధంగా అయితే లోటస్ అయితే గీసి ఈ విధంగా అయితే రంగులు అయితే వేయడం జరుగుతుంది.
ఇది ఎన్ని నాలుగేళ్ళు ఈ కలర్ కొట్టి మా ఇంట్లో అట్లనే ఉంది. ఇంకా పచ్చ కలర్ బస్తాలు నాలుగు ఉన్నాయి.
ఈ విధంగా ఒక కమలం పువ్వు అయితే వేసి ఈ విధంగా అయితే రంగులు అయితే వేసి ఇందులో మనం జెండా పెట్టి జెండానైతే ఎగరవేయడం జరుగుతుంది. సో ఈ జెండా ఎవరు ఎగరవేస్తారా అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో మాకున్న దేశభక్తితో ఈ విధంగా అయితే ప్రతి సంవత్సరం అయితే లోటస్ వేసి రంగులు అయితే వేసి ఇందులో అయితే జెండా అయితే ఎగరేసే కార్యక్రమం అయితే చేస్తాము. సో పూర్తిగా అయితే ఈ వీడియో ఈ ఫ్లవర్ ఎలా వేస్తాము, ఎలా రంగులు వేస్తాము అనేది చూడండి. అదేవిధంగా మా ఊర్లో జెండా కార్యక్రమం ఏ విధంగా జరుపుకుంటాం అనేది చూడండి. సో ప్రతి ఊరిలో కూడా ఇదే విధంగా మనకు జెండా అనేది ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. సో చివరి వరకు అయితే చూసి ఒక లైక్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మొదటగా అయితే చాక్ పీస్తో గీసి ఈ విధంగా అయితే రంగులు అయితే వేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత మనము తెల్లటి ముగ్గు ఉంటుంది కదా, ఆ ముగ్గుతోటి అయితే మనము బార్డర్లు అయితే సెట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము ముగ్గు పిండితో సెట్ చేసినట్టయితే మనకు ఇలా గీసినట్లయితే చాలా అయితే కలర్ఫుల్గా ఉంటుంది, చాలా లుకింగ్ అయితే ఉంటుంది ఈ యొక్క కమలం పువ్వు అనేది. చూడండి, మీకు చూస్తుంటేనే ఎంత లుకింగ్ పడుతుందో చూడండి ఒకసారి. చాలా బాగా అయితే రావడం జరిగింది ఫ్లవరు. సో నేను కూడా ఊహించలేదు ఇంత బాగా వస్తుందని. సో నేనైతే చాలా బాగా అందరికైతే నచ్చిందని అనుకుంటున్నాను. చూడండి, సో మనకున్న దేశభక్తితో కొంచెం ఈ విధంగా అయినా మనము దేశ సేవ అనేది చేసుకోవాలి. సో చూశారు కదా, నేను వేసిన ఈ యొక్క ఫ్లవర్ అనేది మీకు నచ్చితే లైక్ అయితే చేయండి. సో ఏడు గంటల నుంచి మా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి జెండానైతే స్కూల్ పిల్లలు అయితే తిరుగుతూ ఈ యొక్క జెండాలు అయితే ఎగరవేయడం జరుగుతుంది. సో మొదటగా అయితే గ్రామ పంచాయతీ జెండా అయితే ఎగరవేయడం జరుగుతుంది. ఈ యొక్క గ్రామ పంచాయతీ జెండా అనేది మా గ్రామ సర్పంచ్ అయినటువంటి బొడ్డు శ్రీనివాస్ గారు ఎగరవేయడం జరుగుతుంది. చూడండి, ఆ తర్వాత మిగతా ఊరిలో ఉన్నటువంటి జెండాలు అయితే ఎగరవేయడం జరుగుతుంది.
ఎన్నట్లనే ఉన్నారా? ఎప్పుడు లేచినావు నువ్వు? తానం ఎటుకెళ్ళి చేస్తావురా? నీ అవ్వ, నేను ఎప్పుడు ఫోన్ చేసారా?
సో ఈ విధంగా సెంటర్లో అయితే ఒక మూడు నాలుగు జెండాలు అయితే ఉండడం జరుగుతుంది. ఇవన్నీ ఎగరవేసుకుంటూ ఊరు మొత్తం తిరగడం అయితే జరుగుతుంది స్కూల్ పిల్లలు. ఇప్పుడు మనం వేసిన రంగురంగుల కమలం పువ్వులో జెండా అయితే ఎగరవేయడం జరుగుతుంది. సో ఆ జెండా ఎవరు ఎగరవేస్తారని చెప్పాను కదా, అది కూడా మా గ్రామ సర్పంచ్ అయినటువంటి మంచి మనసున్న మహారాజు మా అన్నగారు బొడ్డు శ్రీనివాస్ గారు ఈ యొక్క జెండానైతే ఎగరవేయడం జరుగుతుంది.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాయే తవ శుభ ఆశిష మాహే గాయే తవ జయ గాథా. జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై బోలో స్వతంత్ర భారత్ మాతా కీ జై. జవాన్ జై జవాన్, అమర వీరులకు.
ఈ జెండా ఎగరవేసిన తర్వాత మనం చిన్నగా ఉన్నప్పుడు చాక్లెట్లు ఎలా పంచుతారో ఇప్పుడు కూడా అదే విధంగా పంచడం అయితే జరుగుతుంది చూడండి. బొంగులు పుట్నాలు. సో ఈ విధంగా అయితే మన జెండా వందన కార్యక్రమం నాడైతే పంచడం జరుగుతుంది.
స్కూల్ పిల్లలు కానివ్వండి, అక్కడ ఇచ్చేసినటువంటి జెండా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గ్రామస్తులకు కూడా పంచడం జరుగుతుంది. మా గ్రామంలో ఉన్నటువంటి జెండాలను చుట్టూ తిరుగుతూ అన్ని జెండాలు ఎగరవేసిన తర్వాత చివరికి స్కూల్లో ఉన్నటువంటి జెండాలు అయితే ఎగరవేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రైమరీ స్కూల్లో జెండా అయితే ఎగరవేయడం జరుగుతుంది. చూడండి, చిన్న పిల్లలు చూడండి ఎంత చక్కగా నీట్గా డ్రెస్ కోడ్తో అయితే తయారు కావడం జరిగింది. హెచ్ఎం మేడం అయితే ఈ యొక్క జెండాని అయితే ఎగరవేస్తున్నారు.
జై బోలో స్వతంత్ర భారత్ మాతా కీ.
ఇది జెడ్పిహెచ్ఎస్ హై స్కూలు. సో ఇందులో నేను కూడా చదువుకున్నాను. సో నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి యువకులు మొత్తం ఇందులోనే చదువుకున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం జెండా కార్యక్రమానికి ఈ స్కూల్లో చదువుకున్న వారందరం అయితే ప్రతి ఒక్కరం అయితే ఈ యొక్క జెండా కార్యక్రమానికి అయితే హాజరైతే కావడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు జెండా కార్యక్రమం అయితే చూడండి.
ఏం మదన్ ఎప్పుడు వచ్చినావు? ఏడా?
జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
జై బోలో స్వతంత్ర భారత్ మాతా కీ.
జై జవాన్, జై కిసాన్, జై హింద్, భారత్ మాతాకి జై.